మేడం, నిన్న రాజ్యసభ ఎంపీగా నామినేషన్ వేసిన వైవి సుబ్బారెడ్డి ఒక కామెంట్ చేశారు. హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలి, అది ఎప్పటి వరకు అంటే వైజాగ్ కేంద్రంగా రాజధాని ఏర్పాటు అయ్యే వరకు అంటూ, ఇదే విషయాన్ని నేను ఎన్నికైతే కనుక రాజ్యసభలో కూడా ప్రస్తావిస్తానంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడవచ్చు అంటారు మేడం?
సార్, ఎవరి వైవి సుబ్బారెడ్డి గారు ఇప్పటి వరకు ఏమైపోయారు? ఇప్పుడే ఎందుకు తెర మీదకి వచ్చారు? ఎందుకు ఆయన్ని దూరం పెట్టారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు షర్మిలమ్మ వచ్చింది కాబట్టి ఇతన్ని తెర మీదకి తీసుకొచ్చారు. రక్త సంబంధాన్ని రక్త సంబంధంతో, కులాన్ని కులంతో పోట్లాడించడం ఆయనకు ఉండేటటువంటి నైజం అండి. కాపుని కాపుతోనే తిట్టిస్తాడు, కమ్మని కమ్మతోనే తిట్టిస్తాడు. రక్త సంబంధికురాలు కాబట్టి వైవి సుబ్బారెడ్డి గారిని వెలుగులోకి తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు. నిన్న మొన్నటి దాకా సజ్జల బాబాయ్ బయటకు వచ్చి మాట్లాడేవాడు ఈరోజు ఎక్కడ అభివృద్ధి లేదు రా చూపిస్తానంటూ ఆయన, నేనే కాదు ప్రతిపక్షాలు అన్నీ కలిసి వస్తామంటూ ఏమిడా ఏంటా ఈ స్క్రిప్ట్ అర్థం కాల, ఏంటా మళ్ళీ తెర మీదకి ఏం తెస్తున్నారు అనుకున్నామండి. ఇప్పుడు రాజ్యసభ ఎంపీగా నామినేషన్ ఇస్తున్నాడు. బహుశా ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏదో ఒకటి చెప్పరా మగడా అంటే ఆపరేషన్ దుర్యోధనలో నన్ను కనుక గెలిపిస్తే హైదరాబాద్కి సముద్రాన్ని తెస్తానన్నాడు ఒకడు. ఇప్పుడు కూడా అట్లే ఉంది ఇంచుమించు. అసలు మనం కలిసి ఆ తెలంగాణ మనం కలిసి 10 సంవత్సరాలు డీల్ పెట్టుకున్నాం, అది ఈ సంవత్సరంతో కంప్లీట్ అయిపోతుంది. సో ఇక వాళ్ళకి మనకి అసలు సంబంధం లేదు. ఇప్పటి వరకు మాత్రమే ఉమ్మడి రాజధానిగా ఉంది. అది ఎప్పటి వరకు ఉండాలట? మళ్ళీ వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ రన్ అయ్యే వరకు తెలంగాణ హైదరాబాద్, ఏది హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలని ప్రపోజల్లో పెట్టిన వైవి సుబ్బారెడ్డి గారు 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 ఇప్పటి వరకు ఎక్కడున్నారు గారు? ఇప్పుడు మాత్రమే ఎందుకు వస్తున్నారు గారు? బహుశా రాజ్యసభ ఎంపీగా పోటీ చేయబోతున్నారు కాబట్టి ఏదో ఒకటి స్టేట్మెంట్ ఇవ్వాలి. ఆల్రెడీ ఉన్న మన పార్లమెంట్ సభ్యుల్లో ఉన్నటువంటి గౌరవ ఎంపీలు మాట్లాడడానికి భాష రానుడు ఒకడు, వాళ్ళంతా చూపించేవాడు ఒకడు, అదే రకంగా డిస్టిలరీస్ ఓనర్ మిథున్ రెడ్డి గారు ఒకళ్ళు, A2 YV మన విజయసాయి రెడ్డి గారు ఒకళ్ళు, ఇలా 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 పోయి కొంతమంది బాలశౌరి గారు ఇటు వచ్చేసారు. పాపం చదువుకున్న విజ్ఞానవంతులు శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చి అటు టీడీపీకి వచ్చేసారు. అందరూ తెలుసుకుంటున్నారులేండి. మొన్న బంగారపు వాచి ఇచ్చినటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నారు చూడండి, పాపం ఆయన్ని తెర మీదకి తెచ్చేటప్పటికి మళ్ళీ జగన్ గారు వచ్చే మూమెంట్లో ఆయన దుబాయ్ వెళ్ళిపోయాడండి, ఇంటిమేషన్ ఉన్నా కూడా. మరి ఎవరు తిరిగారు జగన్ గారు వెనకాల అంటే A2 Vijayasai Reddy గారు, మళ్ళీ అదే రకంగా ఏదైతే ఈడీ కేసుల్లో ముద్దాయి మిథున్ రెడ్డి గారు, అదే రకంగా భాష రాని ప్రావీణ్యత లేని గతంలో లోకల్ కేసులేనండి పాపం, ఈడీ కేసులు సిబిఐ కేసులు కాదు, లోకల్ కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి మన నందిగం సురేష్ గారు. అంటే వీళ్ళు వీళ్ళు దొంగలు దొంగలు రాజ్యాలు పంచుకుంటే ఎట్లా ఉంటుందంటే మన రాష్ట్రంలో ఎలక్షన్స్ లాగా ఉంటుందండి. సో ఎనీవే వైవి సుబ్బారెడ్డి గారిని ఆయన ఆవశ్యకత రావడం, ఆయన తెర మీదకి రావడం చాలా శుభసూచకం అండి. అదే రకంగా మొన్న ఇదే రాజ్యసభ సీట్ అనుకుంటా పరిమళ లత్వాని గారికి ఇచ్చారు. మరి ఇప్పుడేంటో అప్పుడు ఇవ్వలేదు ఆయనకి, పాపం ఆయనకి ఏ పొజిషన్ లేకుండా కూర్చోబెట్టారు. ఆయన పాపం ఆయన సొంత ఊర్లో ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటారు. మళ్ళీ ఇదిగో షర్మిలమ్మ వచ్చింది, అని నిద్రలే బయటికి తీసుకురాను అన్నాడు. మొదటిదాకా విమలారెడ్డి గారు వచ్చారు, తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు. సో ఏంటా ఈ రెడ్ల గోల అనుకుంటే మేం ఒకటి అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇప్పుడే ఇచ్చిన స్టేట్మెంట్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఈయన కడతాడు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఈయన బలగం ఏమైనా ఉంటుందా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టడానికి? అసలు మొత్తం సర్దుకుని వెళ్ళిపోతున్నారు రా మగడ, అందరూ సిద్ధమని చెప్పేశారు, నువ్వు ఇంకా సిద్ధం అవ్వలేదా? లేదు లేదు, నేను ఇప్పుడు రాజ్యసభ సీటు. సరే, ఒకవేళ మీ బలగం ఉంది కాబట్టి ఒకవేళ నీకేమన్నా రాజ్యసభ సీటు వచ్చినప్పటికీ తమరు చేయడానికి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అది ఉండదు. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అంటే మన రేవంత్ రెడ్డి అన్న ఎక్కడ కొడతాడని ముందుగానే బాత్రూంలో పడిపోయిన కేసీఆర్ తర్వాత చూస్తే ఇక పడినా కానీ విలువ లేదు, మన లోటస్ పంటలో పడాలి, ఎక్కడెక్కడ పడితే ఊరుకోరు అనేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మన చుట్టం, మన రక్తం. So anyway, welcome to the YV Subbareddy గారు. మీరు కూడా పోటీ చేయడం సమంజసం, కానీ చూసారా మీ ఆవశ్యకత ఇప్పుడు వచ్చింది. సో ప్రతి ఒక్కరికి ఒక రోజు వచ్చింది అంటారు చూడండి, దాన్ని ఏదో జంతువులతో పోలుస్తారు, బహుశా నేను అలా పోల్చలేనండి. ప్రతి ఒక్కరికి ఒక రోజు వచ్చింది, మీకు కూడా ఇవాళ వచ్చింది. అంటే అవసరానికి వాడుకొని పక్కన పడేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మొన్నటి రోజు బాగా వాడారు మిమ్మల్ని, తర్వాత తీసి ఇసిరి బయటేశారు. మళ్ళీ ఇప్పుడు అవసరం కాబట్టి వాడుతున్నారు, మళ్ళీ ఎప్పుడు బయటేస్తారో మీకే తెలియాలి.
మరి అలానే చూస్తే మేడం, ఒకవైపు ఇంత పరిస్థితి అంటే రాజ్యసభ నామినేషన్లో జరిగే ఘట్టంలోనే ఈ రాజధానుల అంశాలు ప్రస్తావించడం వెనుకున్న వ్యూహం ఏమనుకోవాలి? ఒక పక్కన చూస్తే కనుక వైజాగ్లో భూములన్నీ అన్యాక్రాంతమైందని చెప్పి ప్రతిపక్షాలు కానీ లేదంటే అక్కడ ఉన్న పౌర సంఘాలు కానీ ఆరోపిస్తున్న తరుణంలో వైజాగే మళ్ళీ రాజధాని కాబోతుందని హింట్ ఇవ్వటం వెనకమాల, అంటే ఈయన నేను పోరాడతానని చెప్పటం వెనకమాల ఏదన్నా సరే కుట్రకోణం దాగుందంటారా, లేదంటే కనుక అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను ఆకట్టుకోవడానికి చేసిన ప్రయత్నం అనుకోవచ్చు అంటారా?
సార్, రియల్ ఎస్టేట్ అనేది మధ్యలో ఆగిపోయింది సార్. అందరూ అడ్వాన్స్ ఇచ్చారు సార్. టోటల్ పేమెంట్ కట్టమంటే అదేంటది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఇక రాదు, అందులో అమరావతిలో రేట్లు పెరిగిపోతున్నాయి, మా వైజాగ్ ఆగిపోయింది అంటే అప్పుడు మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే మనం కాంట్రాక్ట్ ఉంటుంది కదండి, అగ్రిమెంట్ ఉంటుంది, అమౌంట్ ఇచ్చిన ఒక 3-4 మంత్స్ తర్వాతే పేమెంట్ జరుగుతుంది. తర్వాత కొన్ని బల్క్ పేమెంట్ కదా, అన్ని క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీ కాబట్టి 6 months 1 year కూడా టైం పట్టుకుంటుంది. సో రియల్ ఎస్టేట్ అమరావతిలో పెరిగిపోతుంది, వైజాగ్లో తగ్గిపోతుంది. రిజిస్ట్రేషన్స్ అమరావతిలో పెరిగిపోతున్నాయి, వైజాగ్లో తగ్గిపోతున్నాయి. సో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగే ఉంటుంది, వైజాగ్ ఉండే వరకు హైదరాబాదే ఉంటుంది. అసలు ఇంకా అమరావతితో మనకి పని లేదు అంటే అమరావతి రియల్ ఎస్టేట్ డౌన్ చేయడానికి, వైజాగ్ రియల్ ఎస్టేట్ పెంచుకోవడానికి వీళ్ళు చేసే పనే అది. అంటే సైట్ బ్రోకర్స్ అంటారు కదా, పాపం వాళ్ళదే.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే మేడం, ముఖ్యంగా యాత్ర 2 అని ఒక సినిమా అయితే రిలీజ్ అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్ ఆధారంగా అది రన్ అవుతుంది అంటున్నారు. కాకపోతే అందులో చెల్లెల క్యారెక్టర్ చూపించలేదని బయట ఒక విమర్శ అయితే ఉంది మేడం. అది పక్కన పెడితే కనుక ఆ డైరెక్టర్ హార్స్లీ హిల్స్లో కాస్ట్లీయెస్ట్ భూమి అయినా ఏదైతే కనుక క్రీడాకారులకు శిక్షణ ఇవ్వటం కోసం గత ప్రభుత్వంలో ఏదైతే 3 ఎకరాల 16 సెంట్లు కేటాయించి దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి 1,50,00,000 కూడా కేటాయించిన సందర్భం చూసాం. మరి దాంట్లో 2 ఎకరాలు అనేది డైరెక్టర్కి, ఎవరైతే కనుక డైరెక్టర్ ఉన్నారో ఆ డైరెక్టర్కి కేటాయించడానికి ప్రభుత్వం ప్రయత్నించడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సరే, ముఖ్యంగా ఏదైతే హార్స్లీ హిల్స్లో ఉన్నటువంటి 3 ఎకరాల 10 సెంట్లకి ఏదైతే ఉందో అది క్రీడలకి ఇచ్చారు అన్నారే కానీ అప్పటి నుంచి దాన్ని గోడకు కూడా పర్మిషన్ వచ్చేసిందండి. హార్స్లీ హిల్స్ అంటే ఆల్మోస్ట్ అది టూరిజం అనమాట, పర్యాటక శాఖ. సో పర్యాటక శాఖ రిలేటెడ్ టు క్రీడా శాఖ రెండింటికి కలిపి ఒకటే డాంగ్ డక్కర్ డైమండ్ రాణి. ఈ డాంగ్ డక్కర్ డైమండ్ రాణి మన బాబు స్విచ్ చేస్తే తిరిగే ఫ్యాన్ లాగా ఏం చెప్తే అదే చేస్తుంది అన్న విషయం అందరికీ తెలుసు. అదే రకంగా ఆవిడ సంతకాలు ఏమి ఉండవండి, పాపం వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టిచ్చేసింది, పైన మ్యాటర్ వాళ్ళు రాసుకుంటారు. ఈ 3 ఎకరాల 10 సెంట్లు ఇవ్వడానికి గల బలమైన కారణం ఏంటంటే సినిమా చేసినోడు కూడా డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేవండి. సినిమా అట్టర్ ఫ్లాప్, వాడు ఆర్థికంగా బాగా కుంగిపోయాడు. హీరోలకి, హీరోలతో క్యారెక్టర్ తండ్రులకి, వాళ్ళ క్యారెక్టర్ ఆర్టిస్టులకి డబ్బులు ఇవ్వాలి. సో ఆయన చేతుల్లో డబ్బు ఎలాగో ఇచ్చే అలవాటు లేదు కాబట్టి మందేగా ఆయనదేం పోయింది. హార్స్లీ హిల్స్లో క్రీడా శాఖకు సంబంధించి ప్రోత్సాహకరంగా ఉన్నటువంటి గ్రౌండ్ చుట్టూ వాల్ కట్టమని కోట్ల పైన ప్రాపర్టీ ఇస్తే దాన్ని కూడా సైడ్ చేసినటువంటి క్రీడా శాఖ మంత్రి గారు. ఇవన్నీ కూడా జగనన్న అకౌంట్కే వెళ్ళిపోతాయండి. వీళ్ళకి జస్ట్ అదేంటది ఒక ఇల్లు అమ్మిపోయే మధ్యలో బ్రోకరేజ్ అమౌంట్ ఉంటుంది చూడండి, అది మాత్రమే వీళ్ళకి ఇస్తారు, అది మాత్రమే. వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు, పేమెంట్ కూడా బల్క్ ఏమి ఉండదండి, పేమెంట్ కూడా లిమిటెడ్ పేమెంట్. కానీ పని చేయాల్సిందే, ఆప్షన్లే, తప్పించుకునే ఆప్షన్ కూడా లే. ఈరోజు హార్స్లీ హిల్స్ పంచాడు, రేపు ఋషికొండ పంచుతాడు, రేపటి రోజు సముద్రాన్ని వాటర్లెస్ చీల్చేస్తాడేమో, నదీ పరివాహక ప్రాంతాలని తాకట్టు పెట్టేస్తున్నాడు, నదుల్లో ఒడ్డు నుండి ఇసుక తీసేస్తున్నాడు. అరే మొన్నటిదాకా నదీ స్నానం ఇక్కడేనండి చేసింది, పిల్లోడు జారిపోయి చనిపోయాడు అంటే మళ్ళీ మేము వెళ్ళి దిగితే మోకాళ్ళ దాకా ఉంది, అరికాళ్ళ దాకా కిందకి వెళ్ళిపోయాం, లోతుకి వెళ్ళిపోయాం. ఇదేంటి పూజారి గారు ఇక్కడే కదా అంటే, లేదమ్మా ఇసుకలు వాళ్ళు తవ్వేసుకుంటూ పోతున్నారు, ఆ చుట్టుపక్కల తవ్వేసిన ఇసుక వల్ల ఇది లోతు ఎక్కువైపోయింది. సో ఈ రకంగా నదుల్లో ఉండే ఇసుక, మట్టి తవ్వకాలు, కల్తీ మందు, భూ కబ్జాలు, ఋషికొండ ఆక్యుఫైలు, తుర్లవాడ కొండ, విష్ణు పాదాలు, వైజాగ్, అందమైన ఆడబిడ్డలు, చదువుకునేటటువంటి గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే ఆడబిడ్డలు సముద్ర తీరవాహనంగా పాపం శవాలై పడిపోవడం, కిడ్నాపులు గురవ్వడం. మీకు తెలుసా, ఎంపీ కూడా కిడ్నాపులు గురయ్యారు, ఎంపీ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా. ఇంకొక విషయం తెలుసా అండి, వైజాగ్లో ఒక ఎంఆర్ఓ అతి దారుణంగా కిరాతకంగా చంపబడ్డాడు. చంపినవాడు మీకు కనపడుతుంది, చంపించిన వాడు మనకు తెలియదు.
తప్పించుకున్న వారు ధన్యులు సుమతి. చంపినోడు దస్తగిరే, చంపించినోడు ఎవడమ్మా రాలే. వివేకానంద రెడ్డి గారి కేసు కాబట్టి సిబిఐ వాళ్ళు లాంగ్ లాంగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పాపం ఎంఆర్ఓదేముంది, పాపం కష్టపడి చదువుకున్నాడు, ఆయన ఏమన్నా బ్యాక్గ్రౌండ్ లక్షల కోట్లు ఉన్నాయా, ఆయన ఏమన్నా లేకపోతే రాజకీయ నాయకుడు, ఆయన గురించి ఎంక్వైరీ చేయడానికి?
అంటే ఈ హత్య వెనక మళ్ళీ రియల్ ఎస్టేట్ మాఫియా ఉందనేది ప్రధానంగా వస్తున్న ఆరోపణ మేడం. చంపటానికి ముందలే అతను ట్రైన్ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని చంపిన తర్వాత రోజు ఉదయం 8 గంటలకు ఫ్లైట్కి వెళ్ళాడని చెప్పి పోలీసులు నిర్ధారించి కూడా ఇంతవరకు అతన్ని పట్టుకోకపోవటానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
సార్ ఇదే ప్యాటర్న్ ఆఫ్ స్కెచ్ అండి. అంటే మర్డర్లు ఒకే మాదిరిగా ఉంటే ఈ సిఐడి వాళ్ళకి, సిబిఐ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి కొన్ని డౌట్స్ రేజ్ అవుతాయి. ఇదే మాదిరిగా మీరు గమనిస్తే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో సునీల్ యాదవ్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో కలిసి గోవాకి టికెట్లు కొనుక్కొని వెళ్ళిపోయాడు ఇన్వెస్టిగేషన్కి ముందు తర్వాత మీరు గమనిస్తే. మరి అదే మాదిరిగా ఉంది. అందులోనూ ఎంఆర్ఓ పాత్రే కీలకం. అగ్రిమెంట్ రాసేసుకున్నారు, ఆ సంతకాలనే రిజిస్ట్రేషన్ సంతకాలలా చేసేస్తున్నారు. తప్పు చేస్తే నేను ఉద్యోగస్తుడి సార్, మీ ప్రభుత్వం వెళ్ళిపోతుంది, నా పరిస్థితి ఏంటి సార్, నా ఉద్యోగం పోతుంది సార్ అని గట్టిగా మాట్లాడాడు. లేకపోతే వచ్చే ప్రభుత్వం టీడీపీ జనసేన కూటమి కాబట్టి అక్కడ కంప్లైంట్ ఇద్దాము, ఇక మీ అంత తెలుస్తాను, నేను మీడియా ముఖంగా చెప్పేస్తాను, ఈ భూములన్నీ కబ్జా చేసేస్తున్నారు, ఓనర్లు సంతకాలు పెట్టకుండా మీరే బలవంతపు సంతకాలు పెట్టేస్తున్నారు, ఈ సంతకాలు టాలీ అవ్వవు, లేకపోతే ఓనర్స్ రాలేదు, లేకపోతే ఈ భూమి రిజిస్ట్రేషన్ అమౌంట్ కట్టట్లేదు, ఇవన్నీ కూడా వచ్చేసినాయి. వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్న ప్రాతిపదిక కేవలం వైజాగ్ రియల్ ఎస్టేట్ పెంచుకోవడం కోసం, గవర్నమెంట్ భూములు ఆక్యుపై చేసేసి గోడలు కట్టేయడం కోసం, అక్కడ ఉండేటటువంటి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడం కోసం. అందులోనూ వైజాగ్ ఉండే స్పెషల్ ఎఫెక్ట్ ఏంటంటేనండి, అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. అది నావీకి కీలకం, ఎయిర్ ఫోర్స్కి కీలకం, స్టీల్ ప్లాంట్కి కీలకం. అన్య కులస్తులు, అన్య మతస్థులు, అన్య దేశస్తులు ఉండేటటువంటి పరిసర ప్రాంతాలు. అసలు ఎక్కడి నుంచో చైనా నుంచి, జపాన్ నుంచి ఆ నావీతో పాటు వచ్చి ఒక 2 నెలలు ఇక్కడ స్టే చేసి దాంతో పాటు క్లియర్ చేసుకుని వెళ్ళే వాళ్ళు ఎక్కువ. అటువంటి ఫ్యామిలీస్ని, ఆడవాళ్ళని వాళ్ళ లూప్ హోల్స్ తెలుసుకొని భయపెడుతున్నారు తెలుసా అండి. ఏదో చెట్లలో పొదల్లో పిల్లలు ఏవో ఉంటుంటారు సర్వసాధారణంగా, వాళ్ళ ఫోటోలు తీసి వీడియోలు తీసి భయపెట్టడం, వాళ్ళతో తప్పుడు పనులు చేయించడం, తేడా పడితే వాళ్ళని చంపి సముద్రంలో విసిరేయడం, ఇవన్నీ వైజాగ్లోనే జరుగుతున్నాయి. మీకు తెలుస్తుందా? కొన్ని కేసులు వెలుగులోకి వస్తున్నాయి, కొన్ని కేసులు రావట్లా. కొంతమంది సూసైడ్ చేసుకుందని చనిపోయింది అంటున్నారు, కొంతమంది అనారోగ్యంగా చనిపోయింది అంటున్నారు, కొంతమంది పోస్ట్ మార్టం చేసేసి తగలబెట్టేస్తున్నారు. ఇవంతా కూడా ఒక వ్యక్తి చనిపోయిందని వెలుగులోకి తీసుకొస్తే ఇన్వెస్టిగేషన్ బిగిన్ అయితే వైజాగ్లో భయభ్రాంతులు గురవుతారని కొన్ని శవాలు భూస్థాపితం అయిపోతున్నాయండి. మిస్సింగ్ కేసులు ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నాక మిస్సింగ్ కేసులు, మర్డర్ కేసులు, కిడ్నాప్ కేసులు, రేప్ కేసులు, భూ కబ్జాల కేసులు, ఇవన్నీ ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా అండి? ఇంకా కావాలా క్యాపిటల్? ఇంకా కొండ గుట్టలు, అవి కొండ గుట్టలు, పాపం మంచినీళ్ళు దొరకదు. మేము హైదరాబాద్ కోచింగ్కి వెళ్ళినప్పుడు కూడా మా మెస్ బిల్ 3000 4000 ఉంటుందండి. మేము వైజాగ్ వచ్చి ఆంధ్ర యూనివర్సిటీలో ఎగ్జామ్ రాయాలంటే మా మెస్ బిల్ 6000. ఇదేంటి సార్ అంటే మాకు ఇక్కడ వాటర్ ఉండవండి, గ్రౌండ్ వాటర్ కోసం మేము ఇంత ఛార్జ్ చేయాల్సిందే అని ఒక ఫిక్స్డ్ రేట్ అనమాట. తర్వాత ఆ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వస్తుంది కదండి, మేము రేట్లు పెంచుకున్నామండి అని వీళ్ళు. ఏంటి అసలు ఇది? వ్యాపారం చేస్తున్నారా మీరు రాజధానితో? రాజధానితో వ్యాపారం చేయాలనుకుంటున్నారా లేకపోతే అక్రమంగా రాష్ట్ర ప్రజలను భయపెట్టాలనుకుంటున్నారా? సో ఖచ్చితంగా వైజాగ్లో చదువుకున్న వాళ్ళు వీళ్ళు వచ్చే ముద్రించనక్కర్లా. భూమి పుట్టక నుంచి వైజాగ్ IT hub, పర్యాటక శాఖలో టాప్ మోస్ట్ స్థాయిలో ఉంది, సముద్ర తీర పరివాహ ప్రాంతం, అదే రకంగా పచ్చదనం, ఋషికొండ, తుర్లవాడకొండ, వీటన్నిటిని కబ్జా చేయడానికే వచ్చారండి. సో రాజ్యసభ నామినేషన్ వేస్తే వేసుకోండి, కానీ ఇలాంటి పనికి మాలిన చెత్త, అంటే చెత్త పన్ను విధించాక చెత్త పరిపాలన అయిపోయిందిలేండి ఆల్మోస్ట్. ఇటువంటి చెత్త వాగ్దానాలు చేయకండి, ఇవి అవ్వవు. తెలంగాణ అసలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానికి ఉంటే అసలు రేవంత్ అన్న ఊరుకుంటాడండి? రేవంత్ అన్న సంగతి తెలుసుగా మీకు. అరే ఏం చేస్తాడో, ప్రగతి భవన్కి సంబంధించి స్కామ్ బయట తీస్తాడో ముందే జారిపడ్డాడు ముఖ్యమంత్రి అక్కడ మాజీ. మరి మీ పరిస్థితి ఏంటి? ఇంకా కూడా హైదరాబాద్ ఉమ్మడి, అసలు ఇదంతా ఉమ్మడి ప్రణాళికని ఇప్పుడు మీరు కొత్తగా చేయడానికి అవుతుందా? కంప్లీట్ అయిపోయింది. ఈ 24తో మనకి వాళ్ళకి సత్సంబంధాలన్నీ తెగిపోతాయి. ఇంకా మనం ఇండివిజువల్గా మనం ఎదగాల. ఈ దరిద్రం ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంత ఫాస్ట్ చేస్తే కానీ మనకి మూమెంట్ రాదు. అందుకే కొద్దిగా ఇబ్బంది ఉన్నా ఇబ్బంది లేకపోయినా సరే సెంట్రల్తో టైప్ అయిపోయాం. సెంట్రల్ తొందర తొందరగా మనకు అన్ని ప్రాజెక్టులకి డబ్బులు ఇవ్వాలి, మనం తొందరగా అభివృద్ధి చేసుకోవాలి. ఇదంతా వదిలేసి మళ్ళీ వైజాగ్కేనంటే ఇక్కడ అమరావతిలో రియల్ ఎస్టేట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది బాసు, ఇక ఆగదు. వైజాగ్ వాళ్ళు మొత్తం సర్దుకొని వచ్చేసారు, ఎవరు వ్యాపారాలు వాళ్ళు బిగిన్ చేసుకుంటారు. కేవలం 2 months. అసలు మీరు ఎలక్షన్ల నుంచి ఉండండి, పార్టీ ఫండ్ మేము ఇస్తామంటూ ముందుకు వస్తున్న రియల్ ఎస్టేట్లు, కాంట్రాక్టర్లు, మేడం మీరు నుంచోండి మీకెందుకు మేము ఫండ్ జనరేట్ చేస్తామంటూ రాష్ట్ర ప్రజల్ని ఉవ్వెత్తులు లేపుతున్నారు. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వస్తే చూడండి 33,000 ఎకరాలు ఢిల్లీని తలతనేలాగా అమరావతి రాజధాని రాకపోతే అప్పుడు అడిగాను.